నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సోషల్ మీడియాలో నిజమైన వార్తల కంటే పుకార్లు ఎక్కువగా అయితే షేర్ అవుతూ ఉన్నాయి. తద్వారా కువైట్లోని ప్రజలు తప్పుదోవలో వెళ్లే అవకాశం ఉందని చెప్పి, తప్పు మార్గంలో వెళ్లే అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. కువైట్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ, కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క సైబర్ క్రైమ్ యూనిట్ అరెస్టు చేసిన తర్వాత అసభ్యకరమైన క్లిప్పులను ప్రచురించి అనుచరులను అనైతికత మరియు దుర్మార్గానికి ప్రేరేపించిన ఇద్దరు ప్రసిద్ధ స్నాప్చాటర్ల పైన రెండు వేల మరియు అలాగే ఐదు వేల దినార్ల జరిమానాను విధిస్తూ కోర్ట్ ఆఫ్ కాజేషన్ సమర్థించడం జరిగింది. అలాగే ఈ యొక్క ఇద్దరు స్నాప్చాటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సోషల్ మీడియా వేదికగా అసభ్యకరమైన వీడియోలు మరియు అనైతికత మరియు దుర్మార్గాన్ని ప్రేరేపించే విధంగా తమ యొక్క స్నేహితులను కానీ తమ యొక్క ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను ప్రేరేపించారని చెప్పి, అలాగే వాటికి సంబంధించిన వీడియో క్లిప్పులు అలాగే పోస్టులు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దృష్టికి రావడంతో అయితే సైబర్ క్రైమ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి సారించి ఇద్దరు స్నాప్చాటర్లను అరెస్టు చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టగా, తాజాగా కోర్టు ఒకరికి రెండు వేల దినార్లు మరొకరికి ఐదు వేల దినార్లు జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వీడియోలు కానీ ఏవైనా పోస్టులు మీకు కనపడితే దయచేసి షేర్ చేయకండి అన్నా. షేర్ చేసినా సరే ఆ యొక్క నేరంలో మనకు భాగం ఉంటుందని చెప్పి పోలీసులు అనుమానించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.